Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల సమయంలో శుభాలు తెలియజేస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినం మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్యధ్యానం కీర్తనలు నూట నలభైవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు. బాధింపబడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేను ఎరుగుదును. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు నిజంగా మన జీవితంలో ఎంతో ఉన్నతమైన ఉద్దేశాలు దేవుడు కలిగి ఉన్నాడు అని మనకెంతో స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కీర్తనలో నూట నలభైవ కీర్తన పన్నెండు పదమూడు వచనాల్లో మరి దావీదు తన జీవితంలో తాను ఎదుర్కొంటున్న మరి దుష్టుల నుండి, శత్రువుల నుండి, బాధింపబడుతున్న బాధించే వారి నుండి బాధింపబడుతున్న పరిస్థితులన్నిటిలో కూడా మరి దావీదు తాను ఎదుర్కొంటున్న పరిస్థితులు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియమైన వారులారా, ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా దేవుడు మనల్ని రక్షించి నడిపించి మన ఎడల ఎంతో గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటాడు. మనల్ని ఎంతగానో మరి సంరక్షించే దేవుడుగా ఉంటాడు. ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే దావీదు కీర్తనల్లో మరి ఎంతో అనుభవం మనకి కనబడుతుంది. నిజంగా బాధించ బాధించబడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడునని, దరిద్రులకు ఆయన న్యాయం తీర్చునని నేను ఎరుగుదును. దేవుని పక్షంగా మనం నిలిచినప్పుడు, దేవుణ్ణి మనము యథార్థంగా కొలిచినప్పుడు, దేవుణ్ణి మనము మరి వెంబడించినప్పుడు నిజంగా ఆయన మనల్ని విడిపించేవాడుగా, న్యాయం తీర్చేవాడుగా మన జీవితంలో ఉంటాడు. ఆయన ఎప్పుడూ కూడా మనల్ని విడిచిపెట్టడు. మనల్ని మరి ఆయన సత్యంలోనికి నడిపిస్తూ అలాగే మనకు అయిన అన్యాయం నుండి మనకు న్యాయం తీర్చే దేవుడుగా ఉంటాడు. ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా మరి బాధింపబడిన వారిని, దరిద్రులను ఆయన దృష్టించే దేవుడు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో మరి అనేకమైనటువంటి హింసలు, బాధలు, దుఃఖములు ఉన్నాయా? ఒకవేళ నువ్వు అలాంటి హింసలు, బాధలు, దుఃఖములో ఉంటే ఈ సమయంలో నువ్వు దేవుని వైపు మరి నడుచుకున్నప్పుడు దేవుడు మనల్ని విడిపించేవాడుగా ఉంటాడు. దేవుడు తన ప్రజలను ఎప్పుడూ విడిచిపెట్టే దేవుడు కాదు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించరు. కృతజ్ఞతలు చెల్లించినట్లు మరి నీతిమంతుల పక్షంగా దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. యథార్థవంతులు. ఈ ఉదయకాల సమయంలో క్రైస్తవ భక్తి జీవితంలో ఎంతవరకు యథార్థత ఉంటుంది? ఎంతవరకు దేవుణ్ణి గణపరుస్తున్నాం, దేవుని ప్రజలను గణపరుస్తున్నాం, దేవుని యొక్క సత్యాన్ని వెంబడిస్తున్నాం? మన జీవితంలో ఎంతవరకు దేవుని యొక్క కార్యాలను లక్ష్యం చేస్తున్నాం అంటే చాలాసార్లు మన నోటి మాటలతో మాత్రమే దేవుణ్ణి గణపరుస్తూ దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నట్లుగా మనకు కనబడుతుంది. ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా నోటి మాటల చేత దేవుణ్ణి ఎంత గణపరుస్తున్నామో మన క్రియల చేత, జీవితము చేత అంత గణపరచగలుగుతున్నామా?
నోటి మాటల భక్తి కాదు దేవునికి కావాల్సింది, క్రియలు మరి దేవుని యొక్క కార్యములు జరిగించేటువంటి భక్తి కావాలి. చెప్పేటువంటి భక్తి కాదు దేవునికి కావాల్సింది, చేసేటువంటి భక్తి కావాలి. మనం వినడానికి చెప్పడానికే చాలా సంకోచిస్తూ ఉంటాం. చాలాసార్లు చెప్పేవారిని మనం స్వీకరించే విధానం వేరుగా ఉంటుంది. వినేటప్పుడు కూడా మరి శ్రద్ధతో మనం వినం. చెప్పడానికి వినడానికే ఇంత నిర్లక్ష్యం చూపించే నీవు యథార్థంగా దేవుని భక్తిని పాటిస్తున్నావా అని నిన్ను ప్రశ్నించినప్పుడు ఏం సమాధానం చెప్పగలవు? ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా దేవుణ్ణి ఘనపరచడం, దేవుణ్ణి మహింపరచడం, మరి దేవుణ్ణి మాటల చేత మహింపరచడం, ఘనపరచడం ఇది ఒక వ్యక్తి యొక్క మరి విధానం అయితే, దేవుని క్రియల చేత ఘనపరచడం యథార్థవంతుల యొక్క మరి విధానం. కాబట్టి మన విధానం ఎలా ఉంది? నిజంగా మనం చూడండి, షూనేమీరాలు దేవుని దాసుడైన ఎలీషాని ఘనపరిచినందుకు దేవుడు షూనేమీరాలకు ఎన్నిసార్లు ఎన్ని గొప్ప కార్యాలు చేస్తూ వచ్చినాడు. ఆ ఘనురాలైన ఆమె మరి ఘనపరచడం, దేవుణ్ణి మాటల చేత ఘనపరచడం, దేవుని ప్రజలను ఘనపరిచింది, దేవుని దేవ జనుల్ని ఘనపరిచింది, దేవుని దాసుని ఘనపరిచింది. కాబట్టి తన జీవితంలో మరి ఎంతో నమ్మకంతో మరి దేవుని యొక్క ప్రజలను ఘనపరచడం, దేవుని దైవజనులను ఘనపరచడం, దేవుని సేవకులను ఘనపరచడం తన జీవితంలో. దేవుని సేవకులనే ఘనపరచడం నువ్వు రాకపోతే కనిపించని దేవుణ్ణి క్రియల చేత ఘనపరుస్తున్నాను అనుకుంటున్నావా? దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రతినిధి ప్రతినిధులనే నువ్వు ఘనపరచకపోతే మరి దేవుని యొక్క మరి ప్రతినిధులను ఏర్పాటు చేసిన దేవుణ్ణి ఘనపరుస్తున్నాను అనుకుంటున్నావా? దేవుని అభిషేకం ఉన్న వ్యక్తినే, దేవుని పిలుపున్న వ్యక్తినే నువ్వు ప్రత్యేకంగా ఘనపరచలేని స్థితిలో ఉంటే దేవుని ఘనపరుస్తున్నా అనుకుంటున్నావా? నీ మాటలకు క్రియలకు వ్యత్యాసం ఉంటే నువ్వు యథార్థవంతుడు కాదు, యథార్థవంతురాలు కాదు. ఉదయకాల సమయంలో యథార్థత అంటే ఏంటంటే మనం ఏం మాట్లాడుతున్నామో అదే జరగాలి, అదే చేయాలి, ఆ దాని ప్రకారమే నడవాలి. కాబట్టి మనం ఏది మాట్లాడుతున్నామో దాని ప్రకారం నడిస్తే మనం యథార్థవంతులం. ఏది మాట్లాడుతున్నామో దాని ప్రకారం చేస్తే యథార్థవంతులం. ఏది మాట్లాడుతున్నామో దాని ప్రకారము మరి ప్రవర్తిస్తే యథార్థవంతులం. నీ యథార్థత నీ మాటలతో కాదు, నీ ప్రార్థనతో కాదు, నోటి మాటల చేత కాదు, నీ క్రియల చేత, ప్రవర్తన చేత బయలుపడుతుంది. దేవుడు నీ యథార్థతను, నువ్వు దేవుని గణపరిచేది, వెంబడించేది నువ్వు చెప్పే మాటల ద్వారా దేవుడు చూడట్లేదు, నువ్వు చేసే బోధల ద్వారా దేవుడు చూడట్లేదు, నువ్వు చేసే ప్రార్థనల ద్వారా దేవుడు చూడట్లేదు. నీ క్రియల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ విధానం ద్వారా, నీ యొక్క జీవన శైలి ద్వారా దేవుడు నీ యథార్థతను పరీక్షిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి మన జీవితంలో కూడా దేవుణ్ణి వెంబడించేటువంటిది మాటలతో కాకుండా క్రియలతో ఉండాలి. అప్పుడు యథార్థవంతులు ఆయన సన్నిధిని నివసిస్తారు. ఇక్కడ మనకి స్పష్టంగా తెలుస్తుంది, యథార్థవంతులు ఆయన సన్నిధిని నివసిస్తారు, యథార్థవంతులు కాని వారు నివసించలేరు.
ఆయన సన్నిధిలో వారికి స్థలము లేదు, ఆయన సన్నిధిలో వారికి స్థానము లేదు, ఆయన సన్నిధిలో వారికి మరి దేవుని యొక్క మరి సన్నిధిలో నిలిచేటువంటి భాగ్యం లేదు. ఈ ఉదయకాల సమయంలో యథార్థవంతుల కోవలో ఉండి ఏది చెప్తున్నావో అది చేయడానికి, ఏది చెప్తున్నావో దాన్ని పాటించడానికి, ఏది చెప్తున్నావో దాన్ని వెంబడించడానికి, ఆ విధానంలో నడవడానికి నువ్వు తీర్మానం చేసుకుంటే ఎంతో మరి దేవుని నామానికి మహిమ కలుగుతుంది, నీ జీవితంలో ఆశీర్వాదం కలుగుతుంది. అప్పుడు నీవు యథార్థవంతుడు, యథార్థవంతురాలు అవుతావు. నీతిమంతులను దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు, వారు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. అలాగే యథార్థవంతులు ఆయన సన్నిధిని నిలిచి ఉంటారు. ఉదయకాల సమయంలో యథార్థమైన భక్తితో దేవుణ్ణి వెంబడిద్దాం, ప్రవర్తిద్దాం, యథార్థముగా మనం జీవిద్దాం. దేవుడి మాటలు మన నికిలో దీవించునుగాక. ప్రార్థన. మహాకృప కలిగిన తండ్రి, మహోన్నతుడు అయిన దేవ, ఉదయకాల సమయంలో నాతో మాతో మాట్లాడుతూ వచ్చిన మాటలకై నీకు వందనాలు. మా భక్తి కేవలం మాటలకు పరిమితమైపోతుంది, బోధలకు పరిమితమైపోతుంది, వినడానికి పరిమితమైపోతుంది, చెప్పుకోవడానికి పరిమితమైపోతుంది. క్రియలలో, ప్రవర్తనలో, విధానంలో లేదు. సహాయం చేయండి. ఉదయకాల సమయంలో నీ ఆత్మ సన్నిధిని మాకు అనుగ్రహించి మా ప్రభా మరి యథార్థవంతులంగా మేము జీవించి నీ సన్నిధిలో నిలుచు భాగ్యం మాకు అనుగ్రహించమని, వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని దీవించమని, ప్రతి అవసరత అకరత తీర్చి నీ నామమును మహింపరచుకుంటామని, ఈ పరిచర్య నీకు ఫలింపచేసి అనేక మందికి ఆశీర్వాదకరంగా, నీ ప్రజలకు దీవెనకరంగా మా ప్రభా మరి నడిపిస్తూ విస్తరింపజేస్తూ నీ నామమును మహింపరచుకుంటామని మా ప్రార్థన అంగీకరించమని మా ప్రభువును రక్షకుడు నేను యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన శ్లాఘనీయమైన నామంలో అడిగివేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మును దీవించునుగాక.